అందరికీ నమస్కారం. Welcome to news local. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ కార్యవర్గ ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. శనివారం మండపేట మండలం ద్వారపూడిలో జరిగిన సభ్యుల సమావేశంలో కొత్త కార్యవర్గం యూనియన్ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. దీనిలో భాగంగా కాకినాడకు చెందిన దుగ్గిన నాగరాజు అధ్యక్షునిగా, అమలాపురంకు చెందిన వాకస్వామి నాయుడు ప్రధాన కార్యదర్శిగా, యానంకు చెందిన మంతెన సూర్యనారాయణ రాజు కోశాధికారిగా మరియు ఇతర వర్గ కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైంది. వీరికి కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల సభ్యులు పూర్తి మద్దతు తెలియజేశారు.
నమస్కారం అండి. కాకినాడ జిల్లా నుంచి ఉన్న యూనియన్లు ఏడు అసోసియేషన్లు pithapuram, కత్తిపూడి, తుని, సామర్లకోట, జగ్గంపేట, యానాం, పెద్దాపురం ఏడు అసోసియేషన్లు కలిపి దుగ్గిన నాగరాజు గారిని జిల్లా అధ్యక్షులుగా ఏకగ్రీవంగా మద్దతు ఇవ్వడం జరిగిందండి.
ఈరోజు ద్వారపూడి లారీ ఓనర్స్ అసోసియేషన్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం కొరకు ద్వారపూడిలో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి యూనియన్ని ఇక్కడికి రావడం జరిగింది. ఈ సమావేశంలో ఉమ్మడి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా దుగ్గన బాబ్జీ గారిని మేమందరం కూడా అన్ని అసోసియేషన్లు అలాగే బాబ్జీ గారిని ఎన్నుకోవడం జరిగింది.
మాది గోకవరం యూనియన్ ఆఫీసు. దుగ్గన బాబ్జీ గారికి మద్దతుగా మా యూనియన్ అన్ని ఇస్తున్నాం. ఆయనకి గోకవరం, చిక్కూరు, జడ్డింగి, బలభద్రపురం, చింతూరు ఈ ఐదు యూనియన్లు మద్దతుగా దుగ్గన బాబ్జీ గారికి ఆయన ఆధ్వర్యంలో ఆయన వెనకాల ఎన్నుండి వెనకాలండి ముందుండి అన్నింటికి మేము అందరికీ సహాయంగా చేస్తామని మనవి.
ఈ రోజున ద్వార ద్వారపూడి మన సిక్కాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ద్వారపూడి యూనియన్లో ప్రెసిడెంట్గా ఆయన కొనసాగుతున్నారు. ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి అన్ని యూనియన్లు కూడా ఏకదాటిగా వచ్చి ఇక్కడ ద్వారపూడి యూనియన్లో మీటింగ్లో ఇవాళ చర్చించుకోవడం జరిగింది. ముందుగా సిక్కాల శ్రీనివాస్ గారికి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే ఈరోజు ఇవాళ మీటింగ్ పెట్టి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ఇరవై ఇరవయో తారీఖుని సోమనకోటలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ అసోసియేషన్ జనరల్ బాడీ పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు నాకు నిజంగా గతంలో నేను రెండు జిల్లా ప్రెసిడెంట్గా చేసేవాడిని. నేను రాజకీయాల కారణంగా Minutes book, record, bank registration అన్నీ కూడా నా దగ్గర ఉండగా, నేను బైలాలు ఉండగా కూడా బాడీ డిజాల్వ్ అవ్వకుండా వైఎస్ఆర్ పార్టీలో అది రుబాబుగా మమ్మల్ని ఇవాళ దింపడం జరిగింది. ఇవాళ ఇవాళ రాజకీయాలు ఎంటర్ అవుతే యూనియన్లు ఉండవని చెప్పేసి ఒక కారణం ఉంటుంది. రాజకీయాలు ఎప్పుడు ఎంటర్ అవ్వకూడదు. ఎవరు ఎమ్మెల్యేలు అయితే వాళ్ళని దైవులుగా మనం భావించుకునే పరిస్థితి యూనియన్లకి రావాలి. అందుచేత నాకు నిజంగా జిల్లా యూనియన్లో కానీ లారీ యూనియన్లో కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు పదవి చేయడం. ఈరోజు కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు నిజంగానే. కానీ ఒకటే ఒకటి చెప్పగలుగుతున్నాను నేను ఈ ప్రెస్ మీట్ ద్వారాగానే. సామర్లకోటలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్న నా రికార్డులన్నీ పంపించేస్తే సుమారు ఇరవై నాలుగు యూనియన్లకి ఇవాళ సుమారు పంతొమ్మిది పద్దెనిమిది యూనియన్లు పంతొమ్మిది యూనియన్లు వచ్చాయన్నారు. అంటే కాకినాడ జిల్లా తొమ్మిది యూనియన్లు అంటే రెండు యూనియన్లు రాలేదు. మరి కోనసీమ జిల్లా తొమ్మిది యూనియన్లు అయితే రెండు యూనియన్లు రాలేదు. తూర్పుగోదావరి జిల్లా మన ఎనిమిది యూనియన్లు అయితే ఎన్ని ఐదు యూనియన్లు వచ్చి మూడు యూనియన్లు రాలేదు. అంటే మూడు రెండు ఐదు ఏడు ఏడు యూనియన్లు రాలేదండి. అన్నీ కూడా ఏకదాటిగా సామర్లకోట యూనియన్లో నేను లేకుండా నన్ను ఒక ప్రెసిడెంట్ కింద ఎన్నుకోవడం అంటే భగవంతుడు ఇచ్చిన వరం అనుకుంటాను నేను. ఆ వరం ప్రకారంగా మళ్ళీ నేను గతంలో జిల్లా ప్రెసిడెంట్గా అందరితోని అన్నా తమ్ముడి కింద కలిసి ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉన్నాను కాబట్టి నేను ఈ రోజుని మళ్ళీ ఈ స్టేజ్ మీద కూర్చొని జిల్లా ప్రెసిడెంట్గా పెట్టాను. పెట్టి ఉండటం కారణం ఏంటంటే ఆ యూనియన్ ప్రెసిడెంట్ సెక్రటరీలు అందరూ కూడా నాకు గుర్తించుకొని నేను లేకుండా ఎక్కించుకోవడం అది మహాభాగ్యం. ఖచ్చితంగా రేపటి నుంచి ఈ యూనియన్ల మద్దతుతోటి ఏకదాటిగా లారీ ఓనర్ల పరిస్థితి అయితే ఇది బాగోలేదు. చిన్న చిన్న యూనియన్లు ఇవి, చిన్న చిన్న యూనియన్లన్నీ కూడా ఏకదాటిగా మేము కలిసి ఒక అన్నదమ్ముల కింద కలిసి ప్రయాణం చేసుకుని చర్చించుకోవడం ఈ ద్వారపూడి యూనియన్లో కూర్చోవడం జరిగింది. ఇవాళ రేపటి నుంచి మా ప్రయాణం ఎమ్మెల్యేలను ఒక దేవుడి కింద, మాకున్న పార్టీలు ఫ్యాక్టరీ ఓనర్లను కూడా ఒక దైవం కింద భావిస్తూ వాళ్ళు కలిసిమెలిసిగా ఇంతకు ముందులాగా రుబాబుగా రౌడీజాల కింద ధర్నాలు స్ట్రైకులు కాకుండా వాళ్ళని బతిమాలుకుని బక్క ఓనర్ చిన్న చిన్న ఓనర్లందరికీ కూడా భోజనం పెట్టి కార్యక్రమం తీసుకురావడానికే ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇవాళ చిక్కాల శ్రీనివాస్ గారు మీటింగ్ పెట్టి ఎంత ఘనంగా చేసినందుకు ఆయనకు ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే ప్రెస్ మీడియా సోదరులందరూ కూడా ఒకసారి కంగ్రాట్స్ చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.